ఈ రోజు మన టాపిక్ మానవ దంతాలు. వాటిలో ఆరోగ్యకరమైన దంతాలు మరియు దంత వ్యాధులు గురించి తెలుసుకోబోతున్నాము. మా ఛానెల్కు స్వాగతం. ఈ రోజు మనం మన శరీరంలోని అతి ముఖ్యమైన భాగాలలో ఒకటైన మానవ దంతాల గురించి అన్వేషిస్తున్నాము. ఆరోగ్యకరమైన దంతాలు ఆహారాన్ని నమలడానికి మాత్రమే కాకుండా, మన ప్రసంగం, విశ్వాసం మరియు మొత్తం ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ఈ వీడియోలో దంతాలు ఎలా పనిచేస్తాయో, వాటిని ఆరోగ్యంగా ఉంచడానికి చిట్కాలు మరియు మీరు తెలుసుకోవలసిన అత్యంత సాధారణ దంత వ్యాధుల గురించి నేర్చుకుంటాము. మీ చిరునవ్వును ప్రకాశవంతంగా మరియు బలంగా ఉంచడానికి చివరి వరకు చూడండి. మానవ దంతాలు నిర్మాణం మరియు పనితీరు. దంతాల రకాలు. మానవులకు 32 శాశ్వత దంతాలు ఉంటాయి మరియు ప్రతి రకానికి ఒక ప్రత్యేక పని ఉంటుంది. ప్రీమోలార్లు కోరలు మరియు మోలార్ల మధ్య ఉంటాయి మరియు ఆహారాన్ని చూర్ణం చేయడానికి మరియు నమలడానికి ఉపయోగిస్తారు. ప్రతి ప్రీమోలార్లో రెండు కస్ప్లు ఉంటాయి. ఇవి ఆహారాన్ని సమర్థవంతంగా రుబ్బుకోవడానికి సహాయపడతాయి. కోరలు అనేవి కోతల పక్కన ఉండే పదునైన దంతాలు. ఇవి ఆహారాన్ని చింపివేయడానికి రూపొందించబడ్డాయి. అవి నమలేటప్పుడు దవడను నడిపించడంలో మరియు దంత వంపు ఆకారాన్ని నిర్వహించడంలో సహాయపడతాయి. కోతలు అనేవి పదునైన, చదునైన ముందు దంతాలు. వీటిని ప్రధానంగా ఆహారాన్ని కోయడానికి మరియు కొరికేందుకు ఉపయోగిస్తారు. మానవులకు 8 కోతలు ఉంటాయి, 4 పైభాగంలో మరియు 4 దిగువన. మోలార్లు అనేవి నోటి వెనుక భాగంలో ఉండే పెద్ద, చదునైన దంతాలు. ఇవి ఆహారాన్ని నలిపి విచ్ఛిన్నం చేస్తాయి. అవి విశాలమైన నమలడం ఉపరితలాలను కలిగి ఉంటాయి మరియు గట్టిగా నమలడానికి బలమైన దంతాలు. పంటి భాగాలు. ఒక దంతానికి 3 ప్రధాన పొరలు ఉంటాయి. ఎనామెల్ కఠినమైన బాహ్య రక్షణ పొర. ఎనామెల్ అనేది పంటి యొక్క గట్టి, బయటి పొర. ఇది దానిని క్షయం, అరిగిపోవడం మరియు దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇది మానవ శరీరంలో అత్యంత బలమైన పదార్థం మరియు దంతాల మొదటి రక్షణగా పనిచేస్తుంది. డెంటిన్ ఎనామెల్ కింద సహాయక పొర. డెంటిన్ ఎనామెల్ కింద ఉంటుంది మరియు దంతాల ప్రధాన నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. ఇది ఎనామెల్ కంటే మృదువైనది మరియు బహిర్గతమైనప్పుడు సున్నితత్వాన్ని కలిగించే చిన్న గొట్టాలను కలిగి ఉంటుంది.
గుజ్జు నరాలు మరియు రక్తనాళాలను కలిగి ఉంటుంది. గుజ్జు అనేది నరాలు, రక్తనాళాలు మరియు బంధన కణజాలాలను కలిగి ఉన్న దంతాల లోపలి భాగం. ఇది పోషకాలను సరఫరా చేస్తుంది మరియు దంతాన్ని సజీవంగా ఉంచుతుంది. ఇది నొప్పికి అత్యంత సున్నితంగా ఉంటుంది. ఈ పొరలు కలిసి మనం నమలడానికి మరియు పంటిని దెబ్బతినకుండా రక్షించడానికి సహాయపడతాయి. దంతాలను ఆరోగ్యంగా ఉంచుకోవడం ఎలా? ఆరోగ్యకరమైన దంతాల చిట్కాలు. ఆరోగ్యకరమైన దంతాలు సాధారణ, రోజువారీ అలవాట్లపై ఆధారపడి ఉంటాయి. రోజుకు రెండుసార్లు బ్రష్ చేయండి. ఫ్లోరైడ్ టూత్పేస్ట్ మరియు మృదువైన బ్రిస్టల్ బ్రష్ను ఉపయోగించండి. కనీసం 2 నిమిషాలు బ్రష్ చేయండి. ప్రతిరోజూ ఫ్లాస్ చేయండి. బ్రష్లు చేరుకోలేని దంతాల మధ్య చిక్కుకున్న ఆహార కణాలను ఫ్లాస్ తొలగిస్తుంది. చక్కెర మరియు ఆమ్ల ఆహారాలను నివారించండి. చక్కెర బ్యాక్టీరియాను తింటుంది మరియు కావిటీలను కలిగిస్తుంది. ఆమ్ల పానీయాలు ఎనామిల్ను బలహీనపరుస్తాయి. ఎక్కువ నీరు త్రాగండి. నీరు నోటిని శుభ్రపరచడంలో సహాయపడుతుంది మరియు లాలాజల ప్రవాహాన్ని నిర్వహిస్తుంది. ఇది దంతాలను రక్షిస్తుంది. మీ దంతవైద్యుడిని క్రమం తప్పకుండా సందర్శించండి. ప్రతి 6 నెలలకు దంత పరీక్షలు పెద్ద సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. సాధారణ దంత వ్యాధులు. దంతాల క్రౌన్ క్షయం. క్రౌన్ కేరీస్ దంతాల యొక్క బహిర్గత భాగాన్ని ప్రభావితం చేస్తుంది. సాధారణంగా గుంటలు, పగుళ్లు లేదా మృదువైన ఉపరితలాలలో ప్రారంభమవుతుంది. ఇది ఎనామిల్ను కరిగించి, చివరికి డెంటిన్లోకి వ్యాపిస్తుంది అనే బాక్టీరియల్ ఆమ్లాల వల్ల సంభవిస్తుంది. దంతాల మూల క్షయం. ప్రధానంగా చిగుళ్ల క్షీణత మూలాన్ని బహిర్గతం చేసిన తర్వాత, దంతాల మూల ఉపరితలంపై రూట్ కేరీస్ సంభవిస్తాయి. ఈ ప్రాంతం మృదువుగా మరియు మరింత దుర్బలంగా ఉంటుంది. నోటి పరిశుభ్రత సరిగా లేకపోతే వేగంగా క్షయానికి దారితీస్తుంది. ఎపికల్ పరోడోంటైటిస్ దశలు. గుజ్జు ఇన్ఫెక్షన్ కారణంగా దంత మూలం యొక్క కొన వద్ద వాపుతో ఎపికల్ పీరియాంటైటిస్ ప్రారంభమవుతుంది. చికిత్స చేయకపోతే ఇది తేలికపాటి సున్నితత్వం నుండి చీము ఏర్పడటం, ఎముక నష్టం మరియు తీవ్రమైన నొప్పి వరకు పెరుగుతుంది. ప్రారంభ చికిత్స వ్యాప్తిని ఆపగలదు మరియు సమస్యలను నివారించగలదు. చిగుళ్ల స్థానంతో కూడిన కారియస్ రూట్. ఈ పరిస్థితిలో మూలాన్ని చేరే క్షయం ఉంటుంది. అయితే గమ్ పాకెట్ స్థానికీకరణ ఇన్ఫెక్షన్ను బంధిస్తుంది. ఇది తరచుగా వాపు, చీము ఏర్పడటం మరియు ప్రభావితమైన పంటి చుట్టూ లోతైన పీరియాంటల్ పాకెట్లకు కారణమవుతుంది.
గుజ్జు యొక్క గ్రాన్యులోమాటస్ వాపు. గుజ్జు లోపల దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్ గ్రాన్యులోమాను ఏర్పరుస్తున్నప్పుడు ఇది సంభవిస్తుంది. ఇది రక్షిత కణజాల ప్రతిచర్య. ఇది సాధారణంగా దీర్ఘకాలిక క్షయం నుండి వస్తుంది మరియు నిరంతర నొప్పి మరియు వాపుకు దారితీస్తుంది. సిమెంటోమా. సిమెంటోమా అనేది సిమెంటం యొక్క నిరపాయకరమైన పెరుగుదల, సాధారణంగా దంతాల మూలం చుట్టూ ఏర్పడుతుంది. ఇది తరచుగా గట్టి, గుండ్రని ద్రవ్యరాశిగా కనిపిస్తుంది మరియు సాధారణంగా నొప్పి లేకుండా ఉంటుంది, కానీ ఎక్స్ కిరణాలలో కనిపిస్తుంది. రోజువారీ నోటి పరిశుభ్రత దినచర్య వీడియో చిట్కాల విభాగం. మంచి రోజువారీ నోటి పరిశుభ్రత దినచర్యలో ఫ్లోరైడ్ టూత్పేస్ట్తో రోజుకు రెండుసార్లు బ్రష్ చేయడం, దంతాల మధ్య శుభ్రం చేయడానికి ఫ్లాసింగ్ చేయడం మరియు నాలుకను సున్నితంగా శుభ్రం చేయడం వంటివి ఉంటాయి. భోజనం తర్వాత మీ నోరు శుభ్రం చేసుకోవడం మరియు పుష్కలంగా నీరు త్రాగడం వల్ల బ్యాక్టీరియా తగ్గుతుంది మరియు దుర్వాసన రాకుండా ఉంటుంది. ఈ సాధారణ దినచర్యను అనుసరించడం వల్ల దంతాలు బలంగా, చిగుళ్ళు ఆరోగ్యంగా మరియు మీ చిరునవ్వు తాజాగా ఉంటాయి. ఉదయం పళ్ళు తోముకోవడం, నోరు శుభ్రం చేసుకోవడం, నాలుక శుభ్రం చేసుకోవడం. మధ్యాహ్నం భోజనం తర్వాత నీరు త్రాగడం, జిగటగా ఉండే ఆహార పదార్థాలను నివారించడం. రాత్రి నిద్రపోయే ముందు బ్రష్ చేసుకోవడం, ఫ్లాస్ చేయడం. దంతవైద్యుడు సిఫార్సు చేసిన మౌత్ వాష్ ఉపయోగించండి. ముగింపు. ఆరోగ్యకరమైన దంతాలు ఆరోగ్యకరమైన జీవితానికి పునాది. సాధారణ రోజువారీ అలవాట్లు మరియు సాధారణ దంత వ్యాధుల గురించి అవగాహనతో మీరు చాలా సంవత్సరాలు మీ దంతాలను కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, మరిన్ని సమాచారంతో కూడిన ఆరోగ్య సంబంధిత వీడియోల కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నవ్వుతూ ఉండండి మరియు ఆరోగ్యంగా ఉండండి. నెగేషన్. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.